హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా పుదీనా రైసు ఎలా చేయాలన్నది నేను చేసి చూపిస్తాను. అంటే మా ఇంట్లో ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తాను నేను. జస్ట్ ఫస్ట్ నెయ్యి వేసుకోవాలి కడాయి పెట్టుకొని. కొంచెం మందపాటి గిన్నె పెట్టుకుంటే మాడదనమాట. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ రెండు కలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉట్టి నెయ్యి వేయకూడదు. ఆయిల్ బాగా కాగిన తర్వాత సాజీర వేసుకోవాలి. ఈ సాజీర చిటపటలాడేటప్పుడు దానిలో కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా ఏగనివ్వాలన్నమాట. సింపుల్గా లంచ్ బాక్స్లో కానీ ఎవరికైనా తొందరగా అయిపోవాలంటే ఇలా రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా. నాన్ వెజ్ కర్రీతో కానీ పన్నీర్ అంటే నాన్ వెజ్ కర్రీతో చాలా బాగుంటుంది అనమాట ఈ రైసు, పుదీనా రైసు. కాకపోతే నేను అందులో కొంచెం పన్నీర్ వేస్తానండి. ఏవైనా వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ కూడా అందులో వేసుకోవచ్చు. కాకపోతే నేను కొన్ని పన్నీర్ ముక్కలు వేస్తాను. నేను మా ఇంట్లో ఇలాగే చేస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంటే మీకు కూడా తెలుసు, కాకపోతే ఏంటంటే మా ఇంట్లో నేను ఇలా చేస్తానన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది పచ్చివాసన పోయినంత వరకు బాగా యాగనివ్వాలి. లంచ్ బాక్స్లో రైస్కి ఏ రైస్ అయినా, పుదీనా రైసు, టమాటా రైసు, జీరా రైసు ఏదైనా సరే సింపుల్గా చేసుకోవచ్చండి. కాకపోతే పుదీనా రైస్ హెల్త్కి కూడా చాలా మంచిది. అల్లం వెల్లుల్లి బాగా వేగిన తర్వాత అందులో కొంచెం జీడిపప్పు, పన్నీర్ ముక్కలు, పుదీనా వేసుకొని ఇవి బాగా నూనెలో మగ్గనివ్వాలన్నమాట. బాగా యాగనివ్వాలన్నమాట. పుదీనా పన్నీర్ బాగా ఏగుతుంది ఆయిల్లో. బాగా వేగిన తర్వాత అంటే ఆయిల్ నెయ్యి కొంచెం వేసాను కాబట్టి కొంచెం మాడకంట ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం వేసుకోవాలి. ఎవరంటే కొంచెం ఎవరు ఎక్కువ ఎంత తింటే అంత. పసుపు కొంచెం వేసుకోవాలి పసుపు. దానిలో గరం మసాలా పొడి, ఎక్కువ ఘాటు లేకుండా కొంచెం, అంటే ఇదేమో జీలకర్ర ధనియాల పొడి, ఇది ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. గరం మసాలా అంటే దాల్చిన చెక్క, ఎలాచీ, లవంగం అండి, ఈ మూడే వేస్తాను నేను. ఈ పొడి చేసి ఇంట్లో పెట్టుకుంటాను. తర్వాత అందులోనే పెరుగు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. పన్నీర్ అవన్నీ ఉప్పు పట్టేస్తుంది కొంచెం. దీన్ని బాగా ఆయిల్లోని మగ్గనివ్వాలన్నమాట ఈ మసాలా అంతా. ఈ మసాలా మగ్గి ఆయిల్ పైకి తేలినంత వరకు, ఇక ఆయిల్ ఇలా పైకి తేలాలన్నమాట. కొంచెం వాటర్ పోసుకోవాలి, నేను చూపించలేదు. కొంచెం వాటర్, ఎక్కువ కాదు, కొంచెం వాటర్ పోసుకోవాలి. మసాలా అంతా బాగా ఉడుకుతుంది. మాడకంటే అలా కలుపుకోవాలండి, ఎందుకంటే కొంచెమే కాబట్టి. ఆయిల్ అలా పైకి తేలినంత వరకు కొంతసేపు ఏగనివ్వాలన్నమాట. అంటే రైస్ నేను పక్కన చూపించలేదు, కొంచెం రైసు ఉడకబెట్టుకోవాలి. అందులో ఒక 80% దాంట్లోనే కొంచెం పుదీనా కూడా వేయాలి, కొంచెం గరం మసాలా వేయాలి, సాల్ట్, ఆయిల్ అన్నీ వేసి దాన్ని 80% ఉడికిన రైస్ని తీసి ఇందులో వేసుకోవాలన్నమాట. పన్నీరు ఈ మసాలాలో అది దమ్ చేయాలన్నమాట. దానిపైన మళ్ళీ కొంచెం పుదీనా కొత్తిమీర వేసి కొంచెం దానిపైనే ఫుడ్ కలర్ కొంచెం లైట్గా, ఎక్కువ కాకుండా నెయ్యి వేసుకోవాలి దానిపైన. స్మెల్ మంచిగా వస్తుందండి పైన నెయ్యి వేస్తే. ఎగ్ ఫ్రై చేసిన ఎగ్ కూడా పైన పెట్టుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
దమ్ చేయడానికి ఆకులు ఉంటాయండి, అంటే పూజా స్టోర్లో దొరుకుతాయి అవి, తమలపాకు అదే ఇస్తరాకులు అంటారు కదా. కొంచెం ఇలాచీ పౌడర్ జల్లుకోవాలి పైన ఫైనల్గా. తర్వాత ఆకు నీట్గా కడిగి దానిపైన దమ్ చేయాలన్నమాట. విజిల్ పెట్టకూడదు, విజిల్ రాదు. కుక్కర్ పైన మూత పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో దాన్ని అలాగా మగ్గనివ్వాలన్నమాట. ఆవిరితోటి అలా రైస్ ఉడుకుతుంది ఇంకా 20%. రైస్ అయిన తర్వాత ఇలా వస్తుందండి. బాగా కుక్ అయింది, మసాలా అది కూడా బాగా పట్టింది. ఎగ్స్ బయటికి తీయకంటే కలిపితే ఏమవుతాయంటే అందులో కలిసిపోతుంది అనమాట. అందు గురించి ఎగ్స్ బయటికి తీసి ఒకసారి రైస్ పైనుంచి కిందకి కలుపుకోవాలి. పొడి పొడిగా రైస్ చూసారు ఎలా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే అందరికీ తెలుసు, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. నేను నా స్టైల్లో ఇలా చేశానన్నమాట. ఒకసారి మీరు కూడా పుదీనా రైస్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చికెన్ కర్రీతో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.